హాయ్ అండి, తోటకూర ఫ్రై చేద్దాము. కొద్దిగా పల్లీలు కొంచెం కొబ్బరి వేసి హెల్తీగా చేద్దాము. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు ఒక ఇరవై రూపాయలది తీసుకున్నాను నేను తోటకూర. మూడు కట్టలు పెద్దగా వచ్చాయి. బాగా క్లీన్ చేసేసుకొని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కట్ చేయకముందే కడుక్కోవాలి కదా ఆకుకూరని. అలా కడిగేసి సన్నగా కాడలతో సహా కట్ చేసుకుంటేనే మీకు టేస్ట్గా ఉంటుంది. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక పది ఎనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి పెట్టుకొని మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. తీసి కొద్దిగా వేగాక తాలింపు గింజలు హాఫ్ టీ స్పూను, పచ్చెనపప్పు హాఫ్ టీ స్పూను, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి తుంచి వేసేసి వేగిన తర్వాత కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసుకొని అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపోను ఉప్పు వేసి కలతిప్పేసి మూత పెట్టుకొని కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మీకు అడుగంటకుండా ఉంటుంది కదా. పెట్టుకొని మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుతూ ఉండాలి, లేదంటే ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూర, చూసారా చక్కగా కాడలతో సహా వేసేసుకోవాలి. అంతా వేసేసి కలతిప్పేసుకొని మూత పెడితే మీకు త్వరగా ఉడికిపోతుంది, ఎంతో టైం పట్టదు. తోటకూర చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. మీకు ఎంత ఎక్కువ కూర వండినా కొద్దిగా అవుతుంది తోటకూర. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి దగ్గరుండి మనం. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం ఉడికితే మనకి సరిపోతుంది. చూసారా మగ్గిపోతుంది. లేతగా ఉంటే అయితే అసలు ఐదు నిమిషాలలో అయిపోతుంది మీకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఉడికింది బాగానే. ఇంకొక నిమిషం పెట్టేసి మూత మనము కొబ్బరి ఫ్రెష్ది ఉంటే మిక్సీ వేసి పెట్టుకోవచ్చు, లేదంటే మన దగ్గర పొడి ఉన్నా వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఒక టీ స్పూన్ వేసాను కొబ్బరి, అలాగే ఒక టీ స్పూను కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి కొంచెం పిల్లలు తింటారు కదా ఇష్టంగా అని చెప్పి కొద్దిగా పల్లీలు ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీకు తింటున్నప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే తోటకూర ఫ్రై. Thank you.